అందరికీ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, లైక్ కొట్టండి, గంట సింబల్ నొక్కితే ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఈ పెన్షన్ల పైన అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీరు మిస్ కావద్దంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. కొత్త కొత్తగా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఏమంటున్నారు ఈ పెన్షన్ల పైన అంటే, మీ అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూడండి. ఎందుకంటే మీకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినవి మీరు మిస్ అవుతారు. అందుకోసం మీ అందరికి కూడా తెలియజేసేది ఒకటే, పెన్షన్లపై ఫోరెన్సిక్ ఆడిట్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిర్ణయం అనేది తీసుకొని రావడం అంటూ జరిగిందండి. సామాజిక పెన్షన్లలో ఎంతమంది బతికి ఉన్నారో లెక్క తేల్చనున్న సర్కారు, లక్షలాది మంది చనిపోయినా ఇంకా పెన్షన్లు వెళ్తున్నాయంటున్న రేవంత్ రెడ్డి గారు. ప్రతి పెన్షన్దారుడి ఫేషియల్ రికగ్నిషన్ ప్రక్రియ చేపట్టే యోచన ఇదివరకే పట్టారు కదా. ఇప్పుడు పోస్ట్ ఆఫీసుల ద్వారా అందరికీ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారానే చేపట్టి అయితే అందించడం అంటూ జరిగింది. మరి నిజానికి మళ్ళీ ఇప్పుడు అంతా మొత్తం అందరికి కూడా మళ్ళా ఫేస్ రికగ్నిషన్ చేయనున్నది. అందుకే నిన్న కూడా చెప్పాను కదా, పెన్షన్దారులారా ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి అని. ప్రతి ఒక్క పెన్షన్దారునికి కూడా సర్వే అనేది ఉంటుంది అని కూడా నిన్న నేను మీ అందరికి కూడా చెప్పాను. తెల్లార వరకే మొత్తం ఇదే విధంగా రావడం అంటూ జరిగిందండి. నిజమైన లబ్ధిదారులను తేలిస్తేనే పథకం విస్తరణకు ఛాన్స్ ఉంటుందన్న సీఎం రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలో సామాజిక పెన్షన్లపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. లక్షలాది మంది పెన్షన్దారులు మరణించిన వారి పేరిట ఇంకా పెన్షన్లు వెళ్తున్న నేపథ్యంలో పెన్షనర్లలో వాస్తవంగా ఎంతమంది బతికున్నాడనే ఖచ్చితమైన లెక్క తేల్చడానికి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించడానికి సిద్ధపడ్డ రాష్ట్ర సర్కార్ అండి. ఇందుకోసం ప్రతి పెన్షన్ లబ్ధిదారుడి ఫేషియల్ రికగ్నిషన్, ముఖ గుర్తింపు చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి కూడా ముఖ గుర్తింపు ద్వారా ఈ పెన్షన్ అనేది సర్వే అనేది చేస్తారండి. అందుకే చాలామంది ఇక్కడ అనర్హులు బయటపడతారు. ఇది రావాల్సిందే. ప్రక్రియ చేపట్టనున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందించాలన్న నిర్ణయం అమలుకు ఇది కీలకమని ప్రభుత్వం భావిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గురువారం తన నివాసంలో పలు అంశాలపై మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. నిజమైన లబ్ధిదారులను తేలుస్తాం. ఎస్, తేల్చాల్సిన అవసరం కూడా ఉన్నది. అక్కడ ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళను కూడా ఖచ్చితంగా ఏరి వేయాలి. అలానైతేనే అసలైన లబ్ధిదారునికి పెన్షన్ అనేది అందుతుంది. వాస్తవానికి చాలామంది నిజమైన లబ్ధిదారులు ఎన్నో ఏళ్లుగా పెన్షన్లు అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారనేది కూడా వాస్తవాలది మనకు తెలుస్తుంది. పెన్షనర్లు మరణించినా సరే వారి పేరుతో ఎవరు లబ్ధి పొందుతున్నారో తేలుస్తాం. నిజమైన లబ్ధిదారులను ఖచ్చితంగా తేలిస్తేనే పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి, మరింత మందికి విస్తరింపజేయడానికి అవకాశం ఏర్పడుతుంది. మరోవైపు కాంట్రాక్టర్లు, అవుట్ సోర్సింగ్ మనకు అవసరం లేకున్నా కానీ ఎవరికైనా అవసరం ఉంటుందని చెప్తున్నాను. పార్ట్ టైం ఉద్యోగులకు సంబంధించిన అందరూ ఆధార్ కార్డు తప్పనిసరిగా జత చేయాలని ఉత్తర్వులు జారీ చేయడంతో లేని ఉద్యోగాలకు కొందరు తప్పుడు ఆధార్ కార్డులు ఇచ్చినట్లు ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందండి. కాంట్రాక్టు బేసిక్ కింద, అవుట్ సోర్సింగ్ కింద కూడా చాలామంది బయటపడతారు. చూడండి, వాస్తవానికి ఇలా తప్పుడు ఆధార్ కార్డుల ఆధారంగా ఎవరైనా ఉద్యోగం చేస్తున్నట్లు చూపిస్తున్నారా? ప్రభుత్వం మంచి నుంచి ప్రతి నెల వారి బ్యాంకు ఖాతాలోకి వేతనం వెళ్తుందా లేదా అసలు ఉద్యోగులు లేకుండా వేతనాలు తీసుకుంటున్నారా అనే అంశాలకు సంబంధించిన ఐదేళ్ల డేటాపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించి ఆ విధంగా వేతనాలు తీసుకున్న వారి నుంచి రికవరీ యాక్ట్ కింద వసూలు చేస్తాం. అలా చెల్లించలేని వారు జైలుకు తప్పక వెళ్ళక తప్పదు. 10 మంది పనిచేయాల్సిన చోట ఐదుగురితోనే పనులు కానిచ్చి 10 మందికి సంబంధించిన వేతనాలను తీసుకుంటున్నారనేది కూడా ఒక ఆరోపణలు అయితే రావడం అంటూ జరిగిందట. ఇలా ఆధార్ కార్డులు, బ్యాంకు ఖాతాలను ఫోరెన్సిక్ ఆడిట్ చేయడం వల్ల వాస్తవాలు బయటకు వస్తాయి. ఇందులో అధికారుల పాత్ర కూడా ఉన్నట్టు తేలితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియడం అంటూ జరిగిందండి. ఇదండి, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడుకుందామండి. ఇది ఖచ్చితంగా మీ అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి ఈ వీడియోను కూడా షేర్ చేయండి. 10 మందికి అందితేనే వాళ్ళు కూడా కొత్త విషయాలను తెలుసుకోవడం అంటూ జరుగుతుంది. ఓకే, thank you అండి.